వచ్చిందమ్మ వయ్యారి అంటున్నారా? అదేం లేదండి. ఇప్పుడు వచ్చేసి మనం రవ్వ లడ్డు చేసుకుంటున్నాం అనమాట. మా వాడు వచ్చేసి చీటికి మాటికి బెల్లం తీసుకొని వచ్చి మా తినిపి తినిపి అంటున్నాడు. అందుకని ఇట్లుంటే సరే లేదని చెప్పి రవ్వ లడ్డు చేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయినాను అనమాట. ఫస్ట్ వచ్చేసి కళాయి పెట్టి అందులో కొంచెం నెయ్యి వేసుకున్నానండి. 2 ప్యాకెట్లు తెచ్చుకున్నాను అనమాట. నెయ్యి ఇంట్లో లేదు. నెయ్యి వేసుకున్నాక ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ అనమాట. ఇవి వచ్చేసి పుచ్చకాయ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడికాయ విత్తనాలు అనమాట. అవి వేసి బాగా లైట్గా డ్రై రోస్ట్ చేసుకున్నాను. అందులోనే కొంచెము సూజీ అంటారు కదండి, రవ్వ సూజీ రవ్వ అదనమాట. చూడండి వేసుకొని బాగా మంచిగా అండి, బాగా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఫ్లేమ్ వచ్చేసి సిమ్లో పెట్టుకోండి. చాలా అంటే చాలా సిమ్లో పెట్టుకోవాలన్నమాట, లేదంటే రవ్వ మాడిపోతుంది. పొందాకి దీన్ని కలుపుకుంటూనే ఉండాల, దగ్గరే ఉండి ఎక్కడికి పోవద్దండి. రవ్వ వేసినాక దగ్గరే ఉండి బాగా నిదానంగా మంచిగా నిదానంగా కలుపుకుంటూ ఉండండి. ఓకే చూడండి మాడిపోతుంది అనమాట. మాడిపోకోకుండా నిదానంగా ఇది వచ్చేసి కలర్ చేంజ్ అవుతుందండి. ఎలా అనే ఇది వచ్చేసి ఏగిందని ఎలా తెలుస్తుంది అంటే అండి, మనకి నిదానంగా కలర్ చేంజ్ అవుతుంది అనమాట. అదిగోండి పక్కన మాడిపోతుంది కదా, కనిపిస్తుంది కదా మీకు. చూడండి ఒక పక్క తిప్పుకుంటున్నాను అనమాట. అది ఒక పక్క వచ్చేసి మాడిపోయింది, ఆ పక్క మంట కొంచెం ఎక్కువ అయిందండి, అందుకని అక్కడ మాడిపోతుంది అనమాట. అట్లా మాడిపోకుండా బాగా మంచిగా కలుపుకొని ఉండలు లేకోకుండా మంచిగా కలుపుకొని అది ఫ్రై చేసుకోండి. అది ఏగిన తర్వాత కొంచెం స్మెల్ వస్తుందండి, బాగా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఆ స్మెల్ వచ్చి అది కాక కలర్ కానీ చేంజ్ అవుతుంది, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తుంది అనమాట. అప్పుడే మనకు తెలిసిపోతుంది, వైట్ కలర్లో ఉండేది గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తుంది. అప్పుడే మనకు తెలిసిపోతుంది అనమాట ఏగింది అని చెప్పి. అప్పుడు మనం దించేసుకోవాల, సరేనా. చూడండి కింద అట్లా కలుపుకుంటూ ఉండండి, లేదంటే అడుగు మాడిపోతుంది. నాకైతే అడుగు మాడిపోతుందండి, అందుకే కొంచెం అట్లా ఇట్లా చేస్తున్నాను. చూడండి అట్లా అడుగు మాడిపోకుండా కలిపేసుకోండి బాగా మంచిగా. టేస్ట్ అయితే బాగుంటుందండి, అదిరిపోతుంది. నాకు ఎంతో ఇష్టం అన్నమాట రవ్వ లడ్డు, అందుకని మా వానికి చేసిస్తున్నాను. ఓకే ఓకే అండి, రవ్వ వచ్చేసి ఎగిపోయిందనమాట. దాన్ని తీసేసి ఇప్పుడు మనం ఇదే బాండి పెట్టి ఇందులో వచ్చేసి కొన్ని వాటర్ పోసుకుందామండి. వాటర్ పోసేసి ఇందులోనే కొంచెము పాలు వేసుకుందాము. పాలు వచ్చేసి ఏంటికంటే రవ్వ లడ్డు చేసేకండి, పాలతో చేసుకుంటాము. దీన్ని వేసి పాలు వేసి కొంచెం పొంగు వచ్చేంత వరకు మరగబెట్టుకుందామండి. మరగబెట్టిన తర్వాత పాలు చల్లార్చుకొని పిండిలో కలుపుకొని ముద్దలు కలుపుకోవాలన్నమాట. ఓకే చూడండి ఓ పొంగు రావాలన్నమాట. అంత మరగాల్సిన అవసరం ఏముంది, అవసరం ఏం లేదు. ఓ పొంగు వస్తే సరిపోతుంది. రవ్వ లడ్డు వచ్చేసి అండి మనం చేసిన వెంటనే బాగుండదు, కానీ నెక్స్ట్ డేకి బాగుంటుందండి. పైన అంతా కొంచెం డ్రై అయ్యి లోపల వచ్చేసి కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, బాగుంటుందండి రవ్వ లడ్డు. ట్రై చేసి చూడండి. ఓకే, చూడండి పాలు బాగా మరుగుతున్నాయి. బాగా మరగాలండి పాలు. లోపల అప్పుడప్పుడు కలుపుకుంటుండండి, లేదంటే పైన మీగడ కట్టేస్తుంది. మీగడ కట్టుకోకుండా కొంచెం కలుపుతూ ఉండండి. ఓకే అండి, ఇప్పుడు మిక్సీ జార్లో వచ్చేసి కొంచెము చక్కెర తీసుకుందామండి. చక్కెర తీసుకొని అందులోనే కొంచెము 4-5 యాలకులు, నెక్స్ట్ వచ్చేసి కొంచెము సోంపు వేసుకుందాము. చూడండి మనం రవ్వ లడ్డు చేసుకునేకి అంతా తయారైందనమాట. ఇదిగోండి మిక్సీ కానీ పట్టేసినాను. ఎంత బాగా మంచి నైస్ పౌడర్ మాదిరిగా రావాలన్నమాట. పౌడర్ మాదిరిగా వచ్చి ఇదిగోండి పిండిలోకి వేసి కలిపేసుకోవడమే. చూడండి ఇట్లా అంతా క్లీన్గా నీట్గా తీసుకొని పిండిలోకి వేసేసుకుందాము. ఓకే, అంతా రెడీ ఉందండి. ఇదిగో ఈ పక్క పాలు ఇవన్నీ రెడీ ఉన్నాయన్నమాట. చూడండి ఇట్లా బాగా మంచిగా ఫైన్గా పౌడర్ మాదిరిగా ఉంటుంది కదా, అదంతా ఒంట్లు ఒంట్లు లేకోకుండా బాగా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. పిండిను షుగర్ పౌడర్ అంతా మంచిగా కలిపేసుకొని పాలు చల్లారిన తర్వాత ఇదిగోండి ఇట్లా పైనుంచి వేసి కొంచెం కొంచెంగా కలుపుకోవాలన్నమాట. ఓకే, చూడండి కొంచెం కొంచెంగా కలుపుకోండి, లేదంటే తొందరగా ఆరకపోతుంది అనమాట, ముద్దలు కట్టేకి రావు తొందరగా. చూడండి మా వాడు పక్కనే కూర్చున్నాడు, ఎప్పుడైతుందమ్మా ఎప్పుడైతుందమ్మా అని అడుగుతున్నాడు వాడు. చూడండి అది కొంచెం ఆవడం ఒకటే లేటు, అది అయితేనే ఎప్పుడెప్పుడు తినేద్దామా అని చూస్తున్నాడు పక్కన కూర్చొని వాడు. చూడండి అదిగో ఓ పక్క కలుపుతున్నాను, ఓ పక్క తీసుకొని తింటున్నాడండి. పాపం ఉండలేకపోతున్నాడు అనమాట మా గుండుగాడు. చూడండి ఈ పిండి వచ్చేసి కొంచెం లైట్గా కలుపుకున్నాను, అందుకని ముద్ద కొంచెము ముద్ద కట్టేటప్పుడు కొంచెం రావట్లేదండి. అదిగోండి చూడండి, చూస్తున్నారు కదా, సరిగ్గా కట్టుకోవట్లేదు అనమాట. చూడండి సరిగ్గా కట్టుకోవట్లేదు. ఇందులోనే కొంచెము లైట్గా అట్లా పైనుంచి కొంచెం లైట్గా పాలు వేసుకొని కొంచెం కలిపేసుకొని ఉండలు కట్టుకుందామండి. అయితే బాగుండు. కొంచెం లైట్గా జోరు జోరు ఉండాలండి, అంత తడి ఉండకూడదు, అంత పొడి ఉండకూడదు అనమాట. మిడిల్గా ఉండాలా. ముద్ద కడితే ముద్ద కట్టుకోవాలన్నమాట. చూడండి నేను కట్టేది చూసి మావాడు కానీ పక్కన ముద్ద కట్టి పెడుతున్నాడు. అదిగో చూడండి వాడు కానీ ముద్ద కట్టి పెడుతున్నాడు అనమాట. చూడండి అట్లా బాగా మంచిగా లడ్డూలు చుట్టేసుకోవడమే.
సూపర్ అను.
సూపర్.
బాగుందా? ఎవరు చేసేది?
అమ్మ.
ఎవరి కోసము?
నా కోసం.
నీకోసం చేస్తాందా అమ్మ? బాగుందా మరి?
నవ్విమా.
బాగుందా? మరి స్నానం కూర్చో, చూపి లడ్డు.
మావాడు వచ్చేసి లడ్డూలను చూసి ఆపుకోలేకపోతున్నాడండి, ఎప్పుడు తిందామా అని ఉన్నాడు. అందుకని అది అయ్యిన వెంటనే తీసుకొని తింటున్నాడు అనమాట. చూడండి ఎట్లా బొక్కలు పెడుతున్నాడు. ఓకే అండి, ఇప్పుడు వచ్చేసి లడ్డూలు పెట్టడం చుట్టడం అన్నీ అయిపోయినాయి. లడ్డూలు చుట్టడం అన్నీ అయిపోయినాయండి. ఇవన్నీ తీసుకొని ఇప్పుడు మనం మరసానంగా పేరు చేసుకొని ఒక గిన్నెలో వెడల్పుగా ఉండే ప్లేట్ తీసుకోండి. అందులోకి వచ్చేసి అన్నీ మరసానంగా పేర్చుకొని ఇది తీసుకొని పోయి బాగా మంచిగా గాలి వెలుతురు ఉండే ప్లేస్లో పెట్టండి, ఆరుతాయి అన్నమాట. ఓకే, బాగా మంచిగా ఆరాలండి. చూడండి, నేను హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. హాఫ్ కేజీ చేసినానండి, ఇంకో హాఫ్ కేజీ అట్లే పెట్టినాను. నెక్స్ట్ టైం చేసుకుందామండి, ఎందుకంటే పిల్లలు ఎప్పుడు ఏం అడుగుతారో తెలియదు కదా, అందుకని కొంచెం తీసి పెట్టినానండి. అది నెక్స్ట్ టైం కావాలంటే చేసుకుంటాను. ఇవి మొత్తం కలిపి హాఫ్ కేజీ అనమాట. పర్లేదండి, బాగానే వచ్చినాయి లడ్డూలు. మావాడు బాగా మంచి ఎగ్జైట్మెంట్తో ఉన్నాడనమాట. చూడండి.
తింటావా? పట్టు.
కాదు.
చూడండి, వాడు లడ్డులు ఏరి కోరి మరీ తీసుకుంటున్నాడు అన్నమాట. యావ కావాలో యావ వద్దు అని తనకు నచ్చిండేవి తీసుకుంటున్నాడు, నచ్చుకోకుండా అట్లే పెట్టేస్తున్నాడు. చూడండి, లడ్డు తినిపించి తిని చూపిస్తున్నాడు అనమాట.
కిందకి పెట్టు, కనిపిస్తుంది.
బాగున్నాయండి లడ్డులు, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. యాలకులను సోంపు వేసినాం కదా, టేస్ట్ అద్దరిపోయింది.